Telugu హీరోయిన్లను ఉద్దేశించిన నిర్మాత SKN చేసిన కామెంట్స్ కాంట్రవర్సీగా మారాయి. తాము తెలుగు రాని హీరోయిన్స్ లను అభిమానిస్తానని, కానీ తెలుగు వచ్చినా ఎంకరేజ్ చేయబోమని సంచలన వ్యాఖ్యలు చేశారు. తెలుగు వచ్చిన అమ్మాయిలను ప్రోత్సహిస్తే ఏమవుతుందో ఈ మధ్యనే తమకు అర్థమైందని ఆయన అన్నారు. ఇక నుంచి తెలుగు అమ్మాయిలను ప్రోత్సహించకూడదని తాను డైరెక్ట్ గా sai rajesh నిర్ణయించుకున్నామని చెప్పారు. Return of dragon cinema pre release event కు SKN guest గా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కామెంట్స్ చేశారు. హీరోయిన్ vaishnavi chaitanya గురించి ఆయన ఈ వ్యాఖ్యలు చేశారని చెప్పుకుంటున్నారు. vaishnaviని BABY సినిమాతో హీరోయిన్ గా SKN పరిచయం చేశారు. తొలి సినిమాతోనే భారీ విజయాన్ని అందుకున్న vaishnavi ప్రస్తుతం సిద్ధు జొన్నలగడ్డ, ఆనంద్ దేవరకొండల సినిమాలో నటిస్తోంది. తమ బ్యానర్లో ఆమెకు SKN మరో సినిమాకు ఆఫర్ చేస్తే ఆమె అంగీకరించలేదట. ఈ నేపథ్యంలోనే ఆయన ఈ వ్యాఖ్యలు చేశారని టాక్ నడుస్తోంది. మరోవైపు నిర్మాత SKN పై రేఖా భోజ్ ఆగ్రహం వ్యక్తం చేసింది. ప్రతివాడు ఉద్ధరించేసినట్లు ఎదవ బిల్డప్లు, ఒక రకంగా ఇది తెలుగు అమ్మాయిలపై అఫీషియల్ గా బ్యాన్ విధించినట్లే. మా బ్రతుకు తెరువుపై కొట్టేలా మాట్లాడాక మీకు గౌరవం ఇచ్చేదేంటి అని మండిపడ్డారు. రేఖా భోజ్ మాంగళ్యం, దామిని విల్లా, రంగీలా వంటి సినిమాల్లో నటించింది.